Nizamabad జిల్లాలో ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం చేస్తూ కాపర్ కాయిల్స్ చోరీలకు పాల్పడుతున్నారు కొంతమంది ముఠా. పోలీసులకు సవాల్ విసిరిన అంతర్రాష్ట్ర కాపర్ కేటుగాళ్ల ముఠాను ఎట్టకేలకు పట్టుకున్నారు. వివిధ రాష్ట్రాలకు చెందిన 8 మంది సభ్యుల ముఠాను అరెస్ట్ చేసిన పోలీసులు నిందితుల నుంచి 40 కిలోల కాపర్ కాయిల్స్, 5.5 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. క్యాటరింగ్ పనులు చేస్తుండగా ఒకరినొకరు పరిచయమై ముఠాగా ఏర్పడ్డట్టు పోలీసులు తెలిపారు.
కన్నేశారా చోరీ చేయాల్సిందే, కటిక చీకట్లోనూ కాపర్ కాయిల్స్ కొట్టేయాల్సిందే. ప్రాణాంతకమని తెలిసినా ట్రాన్స్ఫార్మర్లతో సయ్యాటలాడే అంతర్రాష్ట్ర ట్రాన్స్ఫార్మర్ల దొంగల ముఠాను నిజామాబాద్ పోలీసులు పట్టుకున్నారు. నిజామాబాద్, ఇందల్వాయి, ధర్పల్లి, డిచ్పల్లి, జక్రాన్పల్లి, మెండోరా, మోర్తాడ్, ముప్కాల్, మోపాల్, బోధన్, నవీపేట, వర్నిలలో వరుసగా ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేస్తూ రైతులకు, విద్యుత్ శాఖకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న 8 మంది సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. క్యాటరింగ్ పనులు చేస్తుండగా పరిచయమైన సభ్యులు ఓ ముఠాగా ఏర్పడ్డారు. సులభంగా డబ్బులు సంపాదించాలని ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేస్తూ కాపర్ కాయిల్స్ చోరీ చేస్తున్నారు. ఇలా సుమారు 10 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ ముఠా సభ్యులు 101 ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేశారు. వాటిలో కాపర్ కాయిల్స్ చోరీ చేసి వివిధ ప్రాంతాల్లో అమ్ముకుంటూ సొమ్ము చేసుకున్నారు. ట్రాన్స్ఫార్మర్ల ధ్వంసంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడగా విద్యుత్ శాఖ తీవ్రంగా నష్టం చవిచూడాల్సి వచ్చింది. వరుస చోరీల పట్ల పోలీస్ శాఖ నిఘా పెట్టి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. డిచ్పల్లి, ఇందల్వాయి పోలీసులు నిఘా పెట్టి ముఠా సభ్యులను అరెస్టు చేశారు. నిందితుల నుంచి 5.50 లక్షల నగదు, 40 కిలోల కాపర్ కాయిల్స్ స్వాధీనం చేసుకున్నట్లు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. అపరిచిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. పోలీసులకు పట్టుబడ్డ నిందితులు తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్కు చెందినవారు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వీళ్లంతా హైదరాబాద్లో క్యాటరింగ్ పనులు చేస్తూ ఒకరికొకరు పరిచయం చేసుకుని ముఠాగా ఏర్పడినట్లు పోలీసులు తెలిపారు. కాపర్ కోసం కాపలా కాసే ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేస్తున్నారని, ఈ తరహా సుమారు 44 కేసుల్లో దొంగలు నిందితులుగా ఉన్నట్లు పోలీసులు వివరించారు. శివారు ప్రాంతాల్లో రెక్కి నిర్వహించే అర్ధరాత్రి మొదలు కోడి కూసేలోపు గప్చుప్గా చోరీలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. ఊరికి దూరంగా ఉండే పొలాలను టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడుతుండటంతో పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులు గతంలోనూ ఈ తరహా చోరీలకు పాల్పడ్డట్లు పోలీస్ కమిషనర్ తెలిపారు. రైతులకు, ప్రభుత్వానికి నష్టం చేకూరుస్తున్న నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామాల్లో కొత్త వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. అంతర్రాష్ట్ర కాపర్ కేటుగాళ్ల దొంగల ముఠా అరెస్టు కావడంతో రైతులతో పాటు విద్యుత్ శాఖ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. కొంతకాలంగా వరుస చోరీలతో కంటి మీద కునుకు లేకుండా గడిపిన అధికారులు దొంగల అరెస్టుతో ఊపిరి పీల్చుకున్నారు.